సకల జీవరాశులను పోషిస్తున్న సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అద్భుతమైన ఆశ్చర్యకరమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. ఎనలేని ఘనత కీర్తి మీకు కలుగుతూ ఉంది. ప్రభా, ప్రపంచంలో అందరికంటే ముందులేసేటటువంటి జీవులు చాలా ఉన్నాయి ప్రభా. ఈ రోజున ఊరంతటినీ లేపే నాయన ఒక పక్షి మా ప్రక్కన ఎక్కడో అరుస్తూ ఉందయ్యా. దయచేసి దాన్ని కూడా దీవించండి ప్రభా. సకల జీవరాశులను పోషించే దేవుడవు, అందును బట్టి స్తోత్రాలు. పరలోకపు తండ్రి, మా ఘోష మీరు వింటున్నారు. మా దేశాన్ని రక్షించండి. మా దేశ నాయకుల పరిస్థితులను మార్చండి. మోసయుక్తమైన తండ్రి కుయుక్తితో కూడినటువంటి పరిపాలన, అన్యాయముగా నా తండ్రి నా ప్రభ అక్రమముగా పరిపాలిస్తున్న పరిపాలన నశించని ప్రభ. నీ ప్రజలకు క్షేమం కలగని హామాను లాంటి ఇలాంటి వారు దేశంలో ఉండకుండా మీరు చేయండి స్వామి. మీరే కార్యము జరిగించండి. ఈ దేశానికి క్షేమం, సకల ప్రజలకు సంతోషము సమాధానము కలుగు రీతిగా చక్కటి పరిపాలన మీరు దయచేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం 26వ తారీఖు 2024 శుక్రవారం. రెండవ రాసుల గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనం. ప్రవక్త ఏలియా ఎలీషాతో అంటున్నాడు, యెహోవా నన్ను బేతేలుకు వెళ్ళమని చెప్పాడు, దయచేసి నీవిక్కడే ఉండమని. ప్రియులారా, ప్రవక్త ఎలీషా ఏలియాతో అంటున్నాడు, యెహోవా జీవము తోడు నీ జీవము తోడు నేను నిన్ను విడవనని చెప్పగా వారిద్దరును బేతేలునకు ప్రయాణము చేసిరి అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, దేవుని బిడ్డలు మీరు బాగా గమనించాలి. ఎంతోమంది బిడ్డలు దేవాలయంలో, మందిరంలో దేవుడు నివసిస్తున్నాడా లేదా అనే ఆలోచన లేదు. ప్రభువు కూడా చెప్పాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమును స్తుతిస్తారో వారి మధ్యలో నేను ఉంటానని. ఆ అవగాహన ప్రస్తుతం ప్రజలకు లేదు. ఆ మందిరంలో ప్రభు ఉన్నాడా లేడా అనే ఆలోచన ఎవ్వరికీ లేదు. 100కి 90 మందిరాలలో మనుష్య ఆధిక్యతే ఉంది, మనుషుల పరిపాలనే. ప్రియులారా గమనించాలి, ఎవరిని ఏం మాట్లాడినా ఆ సంఘ వ్యవస్థాపకుని పేరు చెప్పి బోధలు చేస్తూ ఉంటారు. అయ్యలారా గమనించాలి, సంఘము అనేది క్రీస్తు శరీరం. సంఘం అనేది యేసు ప్రభు రక్తంతో కొనబడిన వ్యక్తుల సముదాయం. అలాంటి సంఘాన్ని మనుషులకు ఆపాదిస్తూ ఉన్నారు. ఫలానా సంఘ వ్యవస్థాపకుడు, ఆయన చెప్పిన బోధలే, ఆయన చెప్పిన సిద్ధాంతాలే అని ఇప్పుడు ప్రపంచమే, దేశమంతా, ఒక ఊరిలో కూడా చాలా సంఘాలు ఉన్నాయి. ఒకప్పుడు మా ఊరిలో సిఎస్ఐ చర్చ్, తర్వాత భక్త సింగారి చర్చ్, తర్వాత పెంతుకోస్తు చర్చ్, తర్వాత the Pentecost church, ఈ నాలుగే కనిపించేవి. సిఎస్ఐ చర్చికి 170 సంవత్సరాల వయసు, భక్త సింగారి చర్చికి 80 సంవత్సరాల వయసు, పెంతుకోస్తు చర్చికి 40 సంవత్సరాల వయసు, the Pentecost చర్చికి 25 ఏమో అంత. ఇప్పుడు 200 సంఘాలు ఉన్నాయి. ఎవరేం బోధిస్తున్నారో, ఎవరేం మాట్లాడుతున్నారో, ప్రజలకేం చెబుతున్నారో తెలియదు. ప్రియులారా గమనించాలి, ప్రతి వారు కూడా బైబిల్ తీసుకొని నేను పాస్టర్ని, నేను సంఘం అక్కడ పెట్టాను రండి అని ఏదో ఒక సంఘానికి వెళ్ళేటటువంటి వారిని తమ దగ్గరికి తీసేసుకుంటూ ఉన్నారు. చాలామంది వారి సొంత ఆత్మలు లేవు. చాలామంది అంటారు, మా మొదటి ఆరాధనకి మందిరం ఫుల్ అయిపోతుంది, రెండవ ఆరాధన కూడా మందిరం ఫుల్ అయిపోతుంది, మూడవ ఆరాధన కూడా పెట్టాలనుకుంటున్నాము అంటారు. 40 ఆరాధనలు పెట్టండి, కాదని చెప్పడం లేదు. ఆ వచ్చే మనుషులు మీ వాళ్ళ వేరే సంఘాల నుండి వచ్చారా అది ఆలోచన చేయండి. దాని అర్థం అక్కడ దేవుడు లేడు, మనుష్య ప్రభావమే.
మనుషుల మాటల చాతుర్యం, మనుషుల నేర్పరితనం, మనుషుల కుయుక్తి, మనుషులు మాయోపాయముతో కూడిన మాటలు, ఇవన్నీ పనిచేస్తూ ఉన్నాయి. వాటికి దేవుని మాటలు జోడించి మాట్లాడుతూ ఉంటారు. అనేకులు దానికి ఆకర్షితులైపోతూ ఉంటారు. ఉన్న సంఘాలను వదిలిపెట్టి ఇక్కడికి పరిగెత్తుకుంటూ వస్తారు. ఏముందని చాలామంది చెప్తారు. బా రాజశేఖర్ గారు అని అంటారు. ఏముంది రాజశేఖర్లో? దయచేసి గమనించాలి. నేను గిల్గాలు అనుభవం కలిగి ఉన్నాను. ఇది ఏలియా ప్రవక్తతో పాటు బేతేలుకు వెళుతూ ఉన్నాను. ఆ అనుభవం కావాలి. నీలో ఉన్న పాపమంతా దొరిలించబడాలి. దేవుని నివాసమైన బేతేలుకు వెళ్ళే అనుభవాన్ని కలిగి ఉండాలి. అక్కడ బేతేలులో దేవుని నివాసంలో దేవుడు ఉంటాడు. నా యేసు ప్రభు. ఆయన రక్తం ఉంటుంది, ఆయన వాక్యం ఉంటుంది, ఆయన ఆత్మ ఉంటుంది. ఇవన్నీ పనిచేస్తూ ఉంటాయి. దినదినము ప్రజలు పశ్చాత్తాపపడుతూ ఉంటారు. పాపరహితులుగా జీవిస్తూ ఉంటారు. ఆయన రక్తంతో కడగబడి పరిశుద్ధపరచబడుతూ ఉంటారు. పరిశుద్ధ జీవితాన్ని జీవిస్తారు. ఆయన వాక్య ప్రకారంగా జీవిస్తూ ఉంటారు. ఆయన వాక్యానుసారమైన జీవితం, ఆయన ఆత్మచేత నడిపించబడుతూ ఉంటారు. ఆయన ఆత్మతో పరలోకం వైపు నడుస్తూ ఉంటారు. మందిరంలోకి వచ్చినప్పుడు మాత్రం చాలా గొప్పగా, చాలా భక్తిగా, అయ్యగారు మెచ్చుకునేటట్టుగా, అయ్యగారికి నచ్చేటట్టుగా ఉంటాం. బయటికి వెళుతూనే మనంత దొంగలు లేరు, మనంత మోసగాళ్ళు లేరు, మనంత అబద్ధీకులు లేరు. మనలో వడ్డీలకు ఇచ్చేవారు, లంచాలు తీసుకునేవారు, భార్యలను మోసం చేసేవారు, భర్తలను మోసం చేసేవారు, రకరకాలైన దుర్వ్యాపారాలకు అలవాటు పడి ఆదివారం మాత్రం చాలా భక్తిగా కలుసుకుంటూ ఉంటారు. ఇది వాస్తవంగా నేరమే కదా. దయచేసి గమనించాలి. మీరు ఇంకా గిల్గాలులోకి రాలేదు. ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి.
బేతేలు అనుభవం కలిగిన ప్రతి బిడ్డ చాలా నిష్ఠతో, చాలా నిష్ఠాగరిష్టతతో జీవిస్తూ ఉంటాడు. భక్తినే తన ప్రాముఖ్యమైనటువంటి ఆయుధంగా భావిస్తూ ఉంటాడు. సర్వశక్తిమంతుడైన దేవుడు చాలు, లోకం నాకు అవసరం లేదు అన్నట్టుగా ఉంటాడు. ఈ రోజున ఎంతోమంది సంఘాలలో పెద్దరికాన్ని కోరుకునేవారు, సంఘాలలో ఇంకా రకరకాలైన మోసాలు చేసేవారు, అన్యాయాలు చేసేవారు, అక్రమాలు చేసేవారు, ఎన్నో ఎన్నో కార్యాలు చేసేవారు. ఈ మాటలు వింటున్నప్పుడు మీరు కూడా స్వపరీక్ష చేసుకోవాలి. దయచేసి గమనించాలి. ఎందుకంటే ఎత్తబడే ఏలియా ప్రవక్తతో పాటు వెంబడిస్తున్న ఎలీషా యొక్క అనుభవాలు ఇవి. మనము కూడా ఎత్తబడే దైవ సేవకుడెవరో ఆయనను మనము అనుసరించాలి. ఎవరంటే వారిని అనుసరిస్తే మన జీవితాలు పాడైపోతాయి. ప్రభువు రాకడ దినమున ఆయన ఎత్తబడడు, మనము ఎత్తబడం. ఈ విషయాన్ని బాగా గమనించాలి. దేవుని పిల్లలుగా మనం ఆలోచించవలసిన సమాచారం. తరువాత ఏలియా ప్రవక్త అంటున్నాడు, బేతేలులో ఉన్న ప్రవక్త శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, నేడు యెహోవా నీ యొద్ద నుండి నీ గురువును పరమునకు తీసుకొని పోవునని నీ వెరుగవా అని ఎలీషాను అడగగా అతడు, నేనెరుగుదును, మీరు ఊరకుండు అన్నాడు. ప్రియులారా, బేతేలులో ఉన్న ప్రవక్త శిష్యులు, బేతేలులో ప్రవక్త శిష్యులున్నారు. ప్రియులారా గమనించాలి. బేతేలులో వాక్యము, ఆయన రక్తము, ఆయన ఆత్మ, ఆయన కాకుండా బేతేలుకు వచ్చిన ప్రతి వారు కూడా ఆయన శిష్యులుగా మారాలి. ప్రభుల వారు చెప్పారు, ఏమనో తెలుసా? యేసు ప్రభుల వారు చెప్పిన మాట, మీరు సర్వలోకానికి సువార్తను ప్రకటించండి. ప్రకటించిన తరువాత నమ్మితే వారికి బాప్తిస్మం ఇచ్చి వారిని నా శిష్యుల్నిగా చేయండి అని చెప్పాడు.
దయచేసి ఈ మాట చాలామందికి గుర్తురాదు. చాలామంది వచ్చి వాక్యం విన్నవారిని అందరినీ కూడా ముంచేస్తూ ఉంటారు. వారికి గిల్గాలు అనుభవం ఉందా లేదా కూడా చూడరు. పదుల మందిని, వందల మందిని ముంచేస్తూ మేము ఇంతమందికి బాప్తీసాలు ఇచ్చామని లెక్కలు చెప్తూ ఉంటారు. అయ్యలారా, మీ లెక్క తప్పు. వారికి గిల్గాలు అనుభవం ఉందో లేదో చూడండి. బేతేలులోకి వచ్చిన తరువాత వారిని ప్రభు శిష్యులుగా చేశారా, మీ శిష్యులుగా చేసుకున్నారా? అది కూడా ఆలోచించండి. దేవుని వాక్యం చాలా స్పష్టంగా సెలవిస్తుంది. దేవుని పిల్లలకు ఈ జ్ఞానం కలిగి ఆ జ్ఞానంతో జీవింతురుగాక. ఆమెన్. ఆమెన్.